నువ్వు నడవని దారి లేదు, నువ్వు నిలవని ఊరు లేదు, నువ్వు చదవని చదువు లేదు, నువ్వు గెలవని గెలుపు లేదు. మా పేదోళ్ళ బతుకుల్లో వెలుగు నువ్వే, మా గుండెల్లో నిండిన మా జ్యోతివి నువ్వే. ఆ బాబా సాహెబా మా అంబేద్కరుడా, బహుజన బతుకులను వెలుగించు సూర్యుడా. బాబా సాహెబా మా అంబేద్కరుడా, బహుజన బతుకులను వెలిగించు సూర్యుడా. భారతదేశములో బానిసలుండొద్దని రాజ్యాంగాన్నే నీవు రాసినవయ్యా. కులాలు మతాలెప్పుడు కూడు పెట్టవన్నావు, బీదోళ్ళ కంచములో మెతుకు నువ్వే, మా కలలను దిద్దేటి రూపశిల్పివి నువ్వే. భరతరత్నమా మా జాతి శిఖరమా, మా కనులకు భవితను చూపిన దారి దీపమా. భరతరత్నమా మా జాతి శిఖరమా, మా కనులకు భవితను చూపిన దారి దీపమా. చదువెవ్వరి సత్తు కాదు, సంపదెవరి హక్కు కాదు, అక్షరమే ఆయుధమని అన్నావయ్యా. బోధించి సమీకరించి పోరాడాలన్నావు, బలహీన వర్గాలకు బలము నువ్వే, సంఘాన్ని సంస్కరించు శక్తివి నువ్వే. ధర్మమూర్తి నీది అఖండ కీర్తి, విశ్వమానవాళికి నువ్వే స్ఫూర్తి. ధర్మమూర్తి నీది అఖండ కీర్తి, విశ్వమానవాళికి నువ్వే స్ఫూర్తి. స్వరాజ్య ఫలాలన్నీ సకల జనుల వన్నావు, శాంతి సమతలు నీకు స్వప్నములయ్యా. సంక్షేమ రాజ్యమే మనకు కావాలన్నవు, చెదిరిన బతుకులు చదివే చరిత నువ్వే, ఈ కలకాలం నిలిచిపోయే ఘనతవు నువ్వే. ఆలోకనాయక అభివృద్ధిదాయక, లోకములో నిన్ను మించి లేనే లేరిక. లోకనాయక అభివృద్ధిదాయక, లోకములో నిన్ను మించి లేనే లేరిక. ప్రపంచ దేశాలకు నీ ప్రతిభను చాటినవు, అభినవ బుద్ధునిగా మారినవయ్యా. అష్టాంగ మార్గమే పరమ సత్యమన్నావు, తరగని జ్ఞానం పంచిన గురువు నువ్వే, తరాలుగా వెలిగే ధృవతారవు నువ్వే. ఓ కార్యదక్షుడా విశ్వ
ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నమస్కారాలు. ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మన పాఠశాలలో మోడల్ అసెంబ్లీ తయారు చేసి నిర్వహించినటువంటి సోషల్ ఉపాధ్యాయులకి, వారికి సహకరించినటువంటి ఇతర ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకి అందరికీ పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంట్లో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా చక్కగా చేశారు. కొంచెం మైక్ ఉంటే బాగుండు అనిపించింది. ఇంకోసారి ఇటువంటి లోటు లేకుండా మైక్ ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాను. Thank you.
మీ తెలివి, మీ సహనం, మీ త్యాగం, మీ సాహసం లేకుంటే మేము ఏనాడో బుగ్గైపోతుంటిమో.
మా మీ మంత్రి ప్రకారం కూర్చోండి.
అధికార పక్షం వీళ్ళు.
ఈ భరత భూమిలోని మసిబొగ్గైపోతుంటిమో.
ఏ ఎవరు ఏ శాఖ ఆ శాఖలో కూర్చోండి.
ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము.
ఇద్దరు ముఖ్యమంత్రులా?
నీ బొమ్మ పెడితే తీరున, మీకు దండలేస్తే తీరున, మీ జెండా నెగరేస్తే తీరునా. మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా. బాబా అంబేద్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేద్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
చూడండి
భీమభాయి కడుపున మీరు పుట్టకపోయుంటే,
చూడండి సార్, సార్ సార్ కొంత సార్ సార్ వెనక్కి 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 కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి.
మీ తండ్రి రామ్జీ మిమ్ము బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే, జ్ఞాన శిఖరమోలె మీరు ఎదగకపోయి ఉంటే, భారత మాతా పుత్రుల బతుకులు మారాలని భారత రాజ్యాంగాన్ని మీరు గనక రాయకపోయి ఉంటే.
ప్రతిపక్ష ఎమ్మెల్యే నిఖిల గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అధ్యక్ష. మేము ఈ కార్యక్రమాన్ని అభినందిస్తున్నప్పటికీ మా ప్రశ్నలు ఏమిటంటే, స్మార్ట్ పాఠశాలలకు బడ్జెట్ కేటాయింపు ఎంత? గ్రామీణ పాఠశాలలకు దీనివల్ల ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది? మా ప్రతిపాదనకు మద్దతు ఇచ్చే ముందు మాకు వివరణ కావాలి.
విద్యాశాఖ మంత్రి హెప్సిబా గారు.
అందరికీ నమస్కారాలు. స్మార్ట్ స్కూల్స్ ఫర్ ఆల్ కోసం బడ్జెట్లో పది కోట్ల రూపాయలు కేటాయించాము. ప్రతి పాఠశాలకు స్మార్ట్ బోర్డ్స్, ఇంటర్నెట్ యాక్సెస్ మరియు ఉపాధ్యాయులకు శిక్షణ అందించడం మా ప్ర- మా ముఖ్యమైన ప్రాధాన్యత. గ్రామీణ పాఠశాలలే మా ముఖ్యమైన దృష్టి.
విద్య కోసం మరింత మొత్తాన్ని బడ్జెట్లో కేటాయిస్తే బాగుంటుందని మా సలహా అధ్యక్ష.
ప్రతిపక్ష సభ్యుడి సలహాను స్వాగతిస్తున్నాం అధ్యక్ష.
ఆరోగ్య శాఖ మంత్రి మున్వర్ గారు మాట్లాడారు.
అధ్యక్ష, అందరికీ నమస్కారాలు.
పెద్దగా.
మేము హెల్తీ స్టూడెంట్ మిషన్ ను ప్రారంభిస్తున్నాము. పాఠశాలల్లో సంవత్సరానికి రెండు సార్లు ఉచిత ఆరోగ్య తనిఖీలు నిర్వహిస్తాము. ఇలా విద్యార్థుల ఆరోగ్య స్థితిని ముందుగా గుర్తించడానికి, వారి శ్రేయస్సును మెరుగుపరచడానికి సహాయపడుతుంది.
ప్రతిపక్ష నాయకుడు సాత్విక్ గారు మాట్లాడారు.
అధ్యక్ష, అందరికి నమస్కారం.
పెద్దగా.
ఇప్పటి వరకు ఈ కార్యక్రమం ఎన్ని పాఠశాలలు జరిపారో మాకైతే ఎలాంటి సమాచారం లేదు. విద్యార్థులు భావి విద్యార్థులు భావి భావి భారత పౌరులు కాబట్టి వారి ఆరోగ్యమే దేశాభివృద్ధికి ముఖ్యం. కాబట్టి ప్రతి పాఠశాలలో మరియు అంగన్వాడీ అంగన్వాడీ కేంద్రంలో కూడా అమలు చేయగలరని మా సలహా అధ్యక్ష.
అధ్యక్ష, ప్రతిపక్షం వారి అనుమానాన్ని మేము తీరుస్తాం. ఈ కార్యక్రమాన్ని ముందుగా నెల్లూరు జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభిస్తున్నాము. మన UTUKUR గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నాం.
పర్యావరణ శాఖ మంత్రి స్నేహలత గారు మాట్లాడారు.
గౌరవ అధ్యక్షుల వారికి మరియు సభలో ఉన్న సభ్యులకు నా నమస్కారాలు.
గట్టిగా మాట్లాడండి.
మన భవిష్యత్తు మన భవిష్యత్తును రక్షించడానికి గ్రీన్ క్యాంపస్ డ్రైవ్ని ప్రతిపాదిస్తున్నాము. ప్రతి విద్యార్థి ఒక మొక్కను నాటి దాన్ని సంరక్షిస్తాడు. సుస్థిరతను ప్రోత్సహించడానికి పాఠశాలలో ఈకో క్లబ్స్.
ప్రతిపక్ష సభ్యురాలు రేష్మ గారు మాట్లాడారు.
పెద్దగా పెద్దగా
విద్యార్థులు కార్యక్రమాలను రూపొందించడంలో సహాయం చేయగలరా? వారిని భద్రతగా మార్చగలరని భావిస్తున్నారు అధ్యక్ష. ఒక విద్యార్థి ఒక చెట్టు అనే ప్రకృతిని ప్రతిపాదిస్తున్నాము. మాటలతో కాకుండా చేతలతో ప్రకృతిని రక్షించేలా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
గట్టిగా.
ప్రతిపక్ష సభ్యురాలు ఉపాసన గారు మాట్లాడండి.
సభలోని సభ్యులందరికీ నా నమస్కారాలు. కొన్ని గ్రామాలలో ఇప్పటికీ మంచినీటి సమస్య ఉంది. మహిళలను మహాలక్ష్మిగా భావిస్తాము. అలాంటి మహిళలు మంచినీటి సమస్యను, కొరతలను ఎదుర్కొంటున్నారు. మా ఈ ప్రభుత్వానికి ముందు చూపు లేదా అధ్యక్ష? ఈ ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకుంటుందో మీ ద్వారా ఈ ప్ర ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష.
గ్రామీణ శాఖ అభివృద్ధి మంత్రి దీక్ష గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అధ్యక్ష. మా ప్రభుత్వం ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి సురక్షితమైన నీరు నేరుగా అందించడానికి జల్ జీవన్ అనే పథకం ద్వారా అందిస్తున్నాం. ఇందుకు సంబంధించి ప్రతి ఇంటికి నేరుగా పైప్ లైన్లు ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. ఈ సంక్రాంతి కల్లా ప్రతి ఇంటికి సురక్షితమైన మంచినీరు అందిస్తాం అధ్యక్ష.
సభకు నమస్కారం అధ్యక్ష.
పెద్దగా.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు తన ప్రసంగంలో ప్రజా భద్రతను మెరుగుపరుస్తామని అన్నారు. కానీ ఈ మధ్య కాలంలో రాష్ట్రంలో సంభవించిన రోడ్ల ప్రమాదాలు జరిగి అపార ప్ర అపార ప్రాణ నష్టాలు మరియు ఆస్తి నష్టాలు సంభవించాయి. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నాకు అర్థం కావడం లేదు. ఈ ప్రమాదాల వల్ల కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ సమస్యకు ఎలాంటి పరిష్కార చర్యలు తీసుకుంటున్నారో మీ మీ ద్వారా ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష.
రోడ్డు మరియు రవాణా శాఖ మంత్రి వాత్సల్య గారు.
సభలోని అందరికీ నమస్కారం అధ్యక్ష. గౌరవ ప్రతిపక్ష సభ్యులు చాలా ఆవేశంగా మాట్లాడినారు. ఈ ఈ రోడ్డు ప్రమాదాలు మా ప్రభుత్వమే పనిగట్టుకొని చేయిస్తున్నట్లు నిందిస్తున్నారు. ఈ నాసిరకమైన రోడ్లు వేయించింది మీ ప్రభుత్వమే. ఈ రోడ్డు ప్రమాదాలు ఈ రోడ్డు ప్రమాదాలు ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి. అయినప్పటికీ మా ప్రభుత్వం ఈ ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటూనే ఉంది. ఈ మధ్య కాలంలో ఈ ప్రమాదాలపై మేము దృష్టి సారించినప్పుడు మాకు అర్థమైన విషయాలు ఏమిటంటే, అతివేగం, మద్యం సేవించి వాహనాలు నడపడం, నిర్లక్ష్యం మరియు రోడ్డు భద్రతా నియమాలు పాటించకపోవడం వల్ల సంభవిస్తాయి. కాబట్టి మేము ఏఐ టెక్నాలజీ ద్వారా అతివేగాన్ని కంట్రోల్ చేసే విధానాన్ని తీసుకున్నాము. మద్యం దుకాణాలు రోడ్డు పరిసర ప్రాంతాలలో తొలగించాము. నిర్లక్ష్యంగా వ్యవహరించే వారికి భారీ జరిమానా, జైలు శిక్షలు విధింపజేస్తున్నాం. తద్వారా మేము రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, మా ప్రభుత్వం మొత్తం రోడ్లు వేశాం. ఈ ప్రభుత్వం హయాంలో వచ్చిన మోంతా తుఫాన్ ధాటికి రోడ్లు ధ్వంసమయ్యాయి. ఫలితంగా గ్రామాల నుంచి మార్కెట్కు వెళ్ళే మార్గం లేక అనేక మంది రైతులు పంటలను అమ్ముకోలేక అవస్థలు పడుతున్నారు అధ్యక్ష.
పాటించాలి. ప్రతిపక్ష సభ్యులు అడిగిన ప్రశ్నలకు పారిశ్రామిక శాఖ మంత్రి సమాధానాలు ముందుగా వినండి. తరువాత మీకు సమయాన్ని ఇస్తాము. అప్పుడు మీ వాదనను తెలియజేయండి.
తీసి తీసేసారు.
ప్రతిపక్ష సభ్యురాలు హేమ గారు మాట్లాడండి.
సభలోని సభ్యులందరికీ నమస్కారాలు అధ్యక్ష. పట్టణ ప్రాంతంలో ఎక్కడ చూసినా చెత్త, ప్లాస్టిక్ మరియు చెత్త చెదారాలతో నిండి ఉన్నది. ఈ వర్షాకాలంలో అనేక చోట్ల ప్రజలు ప్రజలు అనారోగ్యాలకు గురి అవుతున్నారు. ఈ సమస్య పరిష్కారానికి పురపాలక శాఖ మంత్రి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో సభకు తెలియజేయవలసినదిగా కోరుతున్నాను.
పురపాలక శాఖ మంత్రి నవ్య గారు వివరించండి.
అందరికీ నమస్కారం అధ్యక్ష. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముందుగా పట్టణ ప్రాంతాలలో పూడికతో నిండిపోయిన డ్రైనేజ్ కాలువలు పూడిక తొలగించాము. పట్టణాలలో, దుకాణాలలో ప్లాస్టిక్ సంచులను బ్యాన్ చేయడం జరిగింది. ప్రతినిత్యం వీధులను శుభ్రపరిచి అంటువ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్ పౌడర్ చల్లించడం జరిగింది. పట్టణాలలో అక్రమ కట్టడాలను తొలగించి వర్షం నీరు సజావుగా వెళ్ళడానికి తగిన చర్యలు తీసుకున్నాము. ప్రతి వార్డులోనూ మెడికల్ ఎమర్జెన్సీని ఏర్పాటు చేశాము అధ్యక్ష.
ధన్యవాదాలు సభ్యులారా. మీ ప్రశ్నలు మరియు సూచనలు నిజమైన నాయకత్వాన్ని చూపుతున్నాయి. ధన్యవాదాలు సభ్యులారా. మీ ప్రశ్నలు మరియు సూచనలు నిజమైన నాయకత్వాన్ని చూపుతున్నాయి. మీ ప్రతిపాదనలు సమీక్షించబడతాయి. ఈ వా ఈ సమావేశం వాయిదా వేయబడింది.
ఫోటోలు తీసుకో, తీసారా?
తీసి తీసి తీసి.
వీడియోలు కాదు, ఫోటో కూడా అప్లోడ్ చేయండి.
డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన పాఠశాలలో ఈరోజు ఈ మాక్ అసెంబ్లీని నిర్వహించడానికి మన పాఠశాలలోని హెడ్ మాస్టర్ గారు, అలాగే ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులుగా ఉన్నటువంటి ప్రసాద్ సార్ గారు, మా తోటి ఉపాధ్యాయ ఉపాధ్యాయునిలకు, నాన్ టీచింగ్ స్టాఫ్కు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే నిన్నటి నుంచి మాకు ఈ ప్రోగ్రాం జరుపుకోవడానికి ఉదయం నుంచి మాకు క్లాసులు ప్రొవైడ్ చేసినటువంటి టీచర్స్కి, అలాగే మాకు ఈ యొక్క పోస్టర్స్ అన్నీ అతికించి సాయంత్రం వరకు నిరంతరంగా కష్టపడి మాకు అందించినటువంటి గణపతి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు పేరు పేరున మా యొక్క ధన్యవాదాలు సార్. అలాగే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి కేవలం ఒక్క రోజులోనే మీరంతా నేర్చుకొని మీ మీ శాఖల తరపున మీరు మాట్లాడినటువంటి విధానము, అలాగే ప్రతిపక్షంలో ఉండేటటువంటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష నాయకులు వారి యొక్క వారి యొక్క ఆ విమర్శనాత్మకమైనటువంటి విధానం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించామని అనుకుంటున్నాం. బహుశా దీంట్లో మైక్ గాని ఉంటే బాగుండని అనిపించింది. అంటే తొందరగా మేము ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ఎండ వస్తుంది, ఇందాకైతే వర్షం వచ్చేటట్టుంది, తర్వాత ఇప్పుడు ఎండ వచ్చింది. ఈ కారణాల వల్ల మైక్ని వాటిని అరేంజ్ చేసుకోలేకపోయాము. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. ఈ స్టేజ్కి ఈ స్టేజ్కి ఇంతవరకు మాకైతే ఇంతగా ఇందాక ఉన్న దానికి ఇప్పటికి తేడా ఏంటంటే బ్యాక్ సైడు బ్యాక్గ్రౌండ్ కర్టన్ కనిపిస్తుంది. ఇందాక అసలు ఆ లుక్కే లేదు. కర్టన్ స్పాన్సర్ చేసినటువంటి అనిల్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆ,
ముఖ్యంగా స్థానికంగా ఉండి మా యొక్క అవసరాలు అన్నింటినీ తీరుస్తూ ప్రతిదీ కావాలంటే అప్పటికప్పుడు స్కూటర్ వేసుకొని పొద్దుటి నుంచి సార్ మా కోసం తిరుగుతూ ఉండేటటువంటి వీరాస్వామి సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
అంటే పొద్దునుంచే కాదు, ఉదయం ఆరున్నరకు ఫోన్ చేస్తేనే సారు పువ్వుల దగ్గర నుంచి అన్నీ సేకరించారు. సో రెండు సార్లు విసుక్కోకుండా వెళ్ళి బండి మీద సార్ తీసుకొచ్చారు. దానికి ధన్యవాదాలు సార్. బెంచీలు వేయించారు, దగ్గరుండి అన్నీ చేపించారు గురువు గారు. సో మాకు దీనికి సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన సోషల్ సారు, సోషల్ మేడం చాలా చక్కగా కండక్ట్ చేశారు. అయితే వాళ్ళు చాలా కష్టపడ్డారు. అయితే కొంచెము మనకు మైక్ లేనందువల్ల కొంచెం ఆ డిస్టర్బెన్స్ వచ్చింది. ఈసారి సరి చేసుకుంటారు. రెండోది, మీరు కూడా పిల్లలు సహకరించాలి. మాకు సహకరించకపోతే మేమేమి చేయలేము. మీరు సహకరిస్తేనే ఆ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. ఏదైనా ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలంటే మీ సహకారం కావాలి. మేము కష్టపడాలి, మీరు కష్టపడాలి. అదేవిధంగా మనకి ఇక్కడ మన ప్రసాద్ సార్ యొక్క ప్రోత్సాహకం అంటే పిల్లలు టెన్త్ క్లాస్ విద్యార్థులు మొన్న ఎస్ఏ వన్లో ఎగ్జామ్ రాశారు కదా, వాళ్ళు కష్టపడ్డారని చెప్పి మన ప్రసాద్ సార్ కొన్ని ప్రైజులు తీసుకొచ్చారు. ఆ ప్రైజులు మీకు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ మీకు పిలుస్తాము, వరుసగా రాండి. టెన్త్ క్లాస్ ఏ సెక్షన్లో C H Vikram, తర్వాత tenth class B సెక్షన్లో D Varshika, first first ఈ అమ్మాయి
కొట్టండి రా, గట్టి కొట్టండి క్లాసు.
టోటల్ మార్క్స్ నాలుగు వందల అరవై ఎనిమిది.
ఆరు వందలకి ఆరు వందలకి
ఆరు వందలకి నాలుగు వందల అరవై ఎనిమిది.
ఐదు వందలు రాలా, అందరూ రౌండ్ నిలబడుతున్నారు.
Second prize D Naga Chaitanya నాలుగు వందల నలభై తొమ్మిది.
ఎస్ఏ వన్ ఎగ్జామ్లో మీ అందరి యొక్క స్టామినా చూడడం కోసం టీచర్స్ అంతా మా మాట్లాడుకొని ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ టీచర్స్ మాత్రమే జరుపుకోవాలని చాలా స్ట్రిక్ట్గా జరిపాం. వాటిలో వచ్చినటువంటి మార్కులు పేపర్లు దిద్దడం వల్ల మీ ప్రగతి మీకు మీ ముందు పెట్టాం. అయితే టెన్త్ క్లాస్ మొత్తానికి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇద్దాం అనుకుంటే బి సెక్షన్ టీచర్స్ మా పిల్లలకు కూడా వెనకబడతారేమో, వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచన చేశారు. అందువల్ల సెక్షన్స్ వేరు చేసి ఏ సెక్షను బి సెక్షన్ సపరేట్గా ఇంకొక మూడు ప్రైజులు ఇవ్వడం జరిగింది. ఇది కేవలం మీకు ప్రోత్సాహం కిందే. సో వంద మందిలో మీరు డయాస్ మీద వచ్చి ఒక ప్రైజ్ తీసుకుంటే ఆ ఫీలింగ్ అనేటటువంటిది మీకు కలిగితే నిజంగా రేపు మంచి మార్కులు సాధించుకోవడానికి సొంతగా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ప్రయత్నాలు చేస్తారనేటటువంటి ఆలోచనతో ఈ మార్కులన్నీ సేకరించడం జరిగింది. వీటిల్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే B section first prize first mark మూడు వందల ఇరవై తొమ్మిది మార్కులు, అంటే ఫస్ట్ క్లాస్ కూడా రాలా, సెకండ్ క్లాస్లో ఉన్నారు బి సెక్షన్ పిల్లలు. టాప్ మెరిట్ అంటే సెకండ్ ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నారు. సెకండ్ ప్రైజ్ వచ్చి రెండు వందల తొంభై నాలుగు.
ఎందుకంటే అమ్మా, ఈరోజు మన సోషల్ డిపార్ట్మెంట్ ఇద్దరు మేడం వాళ్ళు కానీ సార్ కానీ చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మీకు అందరికీ ఇంకా ఈరోజు యొక్క ప్రాముఖ్యత గురించి మేడం వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చెప్పినటువంటి విషయం ఒకటే, మనం ఎక్కడ ఉండినా, ఎక్కడ జన్మించినా, ఎలా ఉన్నప్పటికీ కూడా మన కేవలము మన చదువు మాత్రమే మన రాతని, మన కుటుంబ రాతని ఖచ్చితంగా మారుస్తుంది. దానికి ఒకే ఒక ఆ వ్యక్తి మన ముందున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తను చాలా నిమ్న జాతి కుటుంబంలో జన్మించినప్పటికీ తన యొక్క విద్యా జ్ఞానంతో అపూర్వమైనటువంటి విద్యా సంపదని పెంపొందించుకొని ఏ సింబల్ ఆఫ్ నాలెడ్జ్ అంటే ఒక జ్ఞానానికి ఒక ప్రతీకగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి, ప్రపంచంలో ఎవరూ చదవనటువంటి అనేక పుస్తకాలు చదివినటువంటి వ్యక్తి. అందువల్లే మన దేశ పవిత్ర గ్రంథంగా పిలిచేటటువంటి భారత రాజ్యాంగాన్ని ఆయన చేత రచనా కమిటీకి చైర్మన్గా పెట్టి ఆయన చేత రాయించడం జరిగిందనమాట. మరి ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితాన్ని నుంచి మనం ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మీరు ఆ యొక్క జీవిత చరిత్రను కానీ చదివితే చాలా విషయాలు తెలుసుకుంటారు. దాన్ని గుర్తుపెట్టుకొని చెప్పండి, చూడండి, మనం ఎక్కడున్నామనేది కాదు, నువ్వు ఎంత జ్ఞానాన్ని సంపాదించుకున్నావు అనేది ముఖ్యము. ఆ జ్ఞానం అనేటటువంటిది మన పుస్తకాల్లో ఉండేది కావచ్చు, తర్వాత మన ఉపాధ్యాయులు, మీ టీచర్లు, మీ తల్లిదండ్రులు, మీకు సమాజం మీకు అందించేటటువంటి జ్ఞానం కావచ్చు. ఆ జ్ఞానాన్ని పెంపొందించుకోండి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ యొక్క సమస్యని, ఆ కష్టాన్ని అధిగమించి మీరు ముందుకు సాగేటటువంటి ఒక మనోధైర్యం మీకు కలుగుతుంది. అది కేవలం విద్య ద్వారా మాత్రమే. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్పినటువంటి చదువుని నిర్లక్ష్యం చేయొద్దు. చదువు యొక్క ప్రాముఖ్యతను గుర్తించుకోండి. ఆ చదువు యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకోండి. మీకు చెప్పేటటువంటి ఉపాధ్యాయుల్ని గౌరవిస్తూ వాళ్ళు చెప్పినటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి పరచుకోండి. అది మీ యొక్క జీవితాన్ని, మీ కుటుంబ తలరాతని మా